పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. శ్రీకాకుళం జనసేన పార్టీలో చిచ్చు, అస్త్రాలు సిద్ధం చేస్తున్న అసంతృప్తవాదులు. శ్రీకాకుళం మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిపై వైకాపాతో స్నేహితులకు పదవులు ఇవ్వడం ఏమిటని శ్రీకాకుళం మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి జనసేన పార్టీలో చిచ్చు రేపుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా నామినేటెడ్ పదవుల భర్తీలో భాగంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని నాలుగు మార్కెట్ కమిటీలకు చైర్మన్లను గురువారం రాత్రి ప్రభుత్వం ప్రకటించింది. ఎన్డీఏ కూటమి మధ్య పదవుల పంపకంలో భాగంగా శ్రీకాకుళం మార్కెట్ కమిటీని జనసేనకు కేటాయించి చైర్పర్సన్ పేరు ప్రకటించారు. జిల్లాలో నాలుగు మార్కెట్ కమిటీలకు అధ్యక్షులను ప్రకటించగా వాటిలో శ్రీకాకుళంతో సహా రెండు జనసేనకు, రెండు టీడీపీకి కేటాయించారు. అయితే ప్రస్తుతం జనసేనలో రేగిన మంటలకు ఈ కేటాయింపులు కారణం కాదు. ఏ పార్టీకి పదవి ఇచ్చినా కష్టపడి పనిచేసే వారికి ఇవ్వాలి కానీ వైకాపాతో అంటకాగుతున్న వారికి పదవులు ఇవ్వడం ఏమిటని జన సైనికులు, వీర మహిళలు ఆగ్రహంతో ప్రశ్నిస్తున్నారు. శ్రీకాకుళం మార్కెట్ కమిటీ అధ్యక్షురాలుగా నగరానికి చెందిన మామిడి విష్ణు సతీమణి దారపు జ్యోత్స్నను నియమించినట్లు గురువారం రాత్రి ప్రకటన వచ్చినప్పటి నుంచి జనసేన గ్రూపుల్లో రాత్రి తెల్లవార్లు వాట్సాప్లో ఇదే చర్చ జరిగింది. చివరకు పార్టీ అధిష్టానానికి తమ అసంతృప్తి తెలియజేయడానికి శాంతియుత మార్గంలో పార్టీ కార్యాలయం ముందు శుక్రవారం బైఠాయించడానికి నిర్ణయించారు. జనసేనకు చెందిన జ్యోత్స్నకు పదవిస్తే జన సైనికులే అడ్డు చెప్పడమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దారపు జ్యోత్స్న భర్త మామిడి విష్ణు గత ఎన్నికలకు దాదాపు రెండు నెలల ముందు వరకు వైకాపాలో కొనసాగారు. ఆ పార్టీ సీనియర్ నాయకుడు, అప్పట్లో రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న మామిడి శ్రీకాంత్కు ప్రధాన అనుచరుడుగా వ్యవహరించారు. రెండు వేల ఇరవై నాలుగులో వైకాపా అధికారంలోకి రాదనే వాతావరణం కనిపించడంతో చివరి నిమిషంలో ఆయన వైకాపా నుంచి జనసేనలోకి ఫిరాయించారు. పోనీ చేరిన తర్వాత అయినా కూటమి అభ్యర్థి ప్రచారంలో గానీ పోల్ మేనేజ్మెంట్లో గానీ పాల్గొన్నారా అంటే అది లేదని జనసైనికులు చెప్తున్నారు. ఇక మామిడి విష్ణు భార్య జ్యోత్స్న రాజకీయాల్లో పూర్తిగా దూరంగా ఉంటారని, కేవలం కులం కార్డుతోనే పదవులు ఇవ్వడం సరికాదని జనసేన వీర మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ పురుష అభిమానులతో నిండిపోయిన జనసేన పార్టీలో వీర మహిళల పేరుతో మహిళలు చేరడమే అరుదు. అటువంటి చోట పార్టీ పెట్టిన దగ్గర నుంచి కష్టపడి పనిచేస్తున్న కొందరి పేర్లను స్థానిక నాయకత్వం అధిష్టానానికి సూచించింది. ఎచ్చెర్ల ట్రిపుల్ ఐటీలో పనిచేస్తున్న విష్ణు ప్రియాంక ఇందులో ముందు వరుసలో ఉన్నారు. రెండు వేల పదహారు నుంచి జనసేనలో యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఆ తర్వాత మోహన్ లక్ష్మి, కాదంటే దమ్మల వీధికి చెందిన జన సైనికుడు ఉదయ్ భార్య పేరును పరిశీలించాలని కోరారు. అయితే వీటన్నిటికీ భిన్నంగా ధారపు జ్యోత్స్నను ఎంపిక చేశారు. వీరెప్పుడు పార్టీ కోసం పనిచేయలేదు సరికదా, మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు పుట్టినరోజుకు మామిడి విష్ణు గ్రీటింగ్స్ చెప్తూ రెండు వేల ఇరవై నాలుగులో దిగిన ఫోటోను తన ఫేస్బుక్లో పోస్ట్ చేశారని పార్టీ అధిష్టానానికి చెప్పడానికి జన సైనికులంతా ఆధారాలు సిద్ధం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ఎన్నికల ఫలితాలు వస్తే దానికి పదిహేను రోజుల ముందే మే ఇరవై ఒకటిన ధర్మాన ప్రసాదరావుకు గ్రీటింగ్స్ చెప్తూ తీసుకున్న ఫోటో ఫేస్బుక్లో కనిపిస్తుంది. ఎన్నికలకు కేవలం రెండు నెలల ముందు మామిడి విష్ణు పార్టీలోకి వస్తే జనసేనలో చేరిన తర్వాత కూడా వైకాపా అభ్యర్థి మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావుకు జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్న ఫోటో సోషల్ మీడియాలో కనిపించడంపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. రాజం మార్కెట్ కమిటీ చైర్మన్ విషయంలో కూడా పార్టీతో సంబంధం లేని వ్యక్తులకు ఇవ్వడంతో జనసేన నేతలు అభ్యంతరం వ్యక్తం చేయడంతో పోస్టింగ్ను ఆపేశారు. మరోవైపు హీరమండలం మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని కూడా జనసేనకే కేటాయించగా అది కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన మామిడి రామకృష్ణారావుకు కేటాయించడం కొసమెరుపు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.